నల్గొండ జిల్లా మిర్యాలగూడ హౌసింగ్ బోర్డు కాలనీలోని విశిష్టమైన శ్రీ అలివేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా స్వామివారి 23వ వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవాల సందడి మొదలైంది. ఇందులో భాగంగా 4వ తేదీ ఉదయం ఆలయ కమిటీ పాలకవర్గం ఆధ్వర్యంలో వేద పండితుల పర్యవేక్షణలో ఉదయం 8 గంటల నుండి యాగశాలల్లో మూర్తి కుంభస్థాపనలు, చతుస్థానార్చనలు, ద్వార పూజలు, అగ్ని ప్రతిష్టం, గరుడ హోమం తదితర కార్యక్రమాల నిర్వహణ అనంతరం ధ్వజారోహణం, గరుడ ముద్దం, బలిహరణం, నివేదన మంత్రపుష్పం, తదుపరి వివాహం జరిగి సంతానం లేని దంపతులకు సంతాన ప్రసాదంగా గరుడ ముద్దను పంపిణీ చేశారు.
ఆదిశేషుల వారు, గరుత్మంతుల వారు గొప్ప సుకృతం కలిగిన వాళ్ళట. అలాంటి విజ్ఞాన సంపన్న అతి ప్రపన్న, ప్రపన్నులలో గొప్పవాడట. లక్ష్మీ కటాక్షార్జిత పుణ్యమూర్తి. లక్ష్మీదేవి వచ్చి అనుగ్రహం ఇస్తానని ప్రియో వైష్ణవ ధర్మవేది, వైష్ణవ ధర్మాదులకు గొప్ప ప్రతినిధి అట ఈ గరుత్మంతుడు. హరికి ప్రియమైనటువంటి వాడట. అలాంటి గొప్పనైన గరుత్మంతుడి ప్రసాదం ముఖ్యంగా సంతానం గురించి తీసుకోవాలట. ఇంట్లో పిల్లవాడు ఒక పాపనో పుడితే కదా. ఐం ఐం ఓం హ్రీం మహాగరుడాయ అస్మిన్ నావిదా విదా దుర్గానాం విదం నాగే నాజ ప్రభూనాం విదం ధారయ ధారయ సర్వవిదం నాజయ నాజయ పురుషోత్తమ వాహనాయ వినదానందకరాయ త్రైలోక్య విక్షోభణకరాయ దేవదానవ గాంధర్వ మదమదహన హన విఘ్ననాగాయ నమః. ఇది గరుడమాల మంత్రం చెప్తా గరుడ ముద్గాన్నంతి నివేద్య. అన్నేన జాతాని జీవంతే అన్నం ప్రయంత్యభిసంవితం వేదే తద్విజ్ఞాయ పునరేవ వరుణం పితరముపదదార అదేహి భగవా బ్రహ్మేతి సగుంహోవాద భవతా తద్విజ్ఞాయ పునరేవ వరుణం పితరముపదదార అదేహి భగవా బ్రహ్మే.
పుష్టికర్తార వృద్ధికర్తార అఖిల జగత్తులు సకల సురవర మకుటమణి సకల సురవర మకుటమణి జృంభితాంఘ్రి సరోరుహం మనుజ నిరసన ఇంద్రతాళమిదం ప్రియ దేవేంద్రతాళమిదం ప్రియ మహేంద్రతాళమిదం ప్రియం నాదనామక్రియారాగం. ఓం అగ్నిదోదం వృణీమహే హోదారం అగ్నే తేజోధిపతే నమః. సుబదం బలిం దదామి. భో అగ్నే మేషాదిపారూఢమనంత సేవితం సంసారములం సర్వగతాయుధాన్వితం స్వాహా సమేతం లలితా ప్రదేశం ఆగ్నేయనాథం వరదా స్మరామి. అగ్నే తేజోధిపతే నమః. సుబదం బలిం దదామి. భో అగ్నే ఇమం బలిం భుంక్ష్వ అస్య యజమానస్య జనపదస్య. అందరూ మమ అనుకోండి. ఆయు కర్తారా, ప్రేమ కర్తారా, పుష్టి కర్తారా, పుష్టి కర్తారా, వృద్ధి కర్తారా, వరదా భవంతు. అఖిల జగదభివృద్ధి
ఫోటో తీసినావా? తీయలే.
అందరు మమ అనుకోండి. ఆయు కర్తారా, క్షేమ కర్తారా, దుష్టి కర్తారా, పుష్టి కర్తారా, వృద్ధి కర్తారా భవంతు. అఖిల జగదభివృద్ధిరస్తు. భవతు.
సర్వే.
వ్యోమకేశ విమాన కింకర కింకరం మృగవాహనం దేవదానవ మానుషాది వివీర్యరాశి అజీవనం సేవ అయితే బయటకు వచ్చేయండి.
ప్రియ భగవద్బంధులారా, హౌసింగ్ బోర్డు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో 31వ తారీఖు నుంచి జూన్ 9 దాకా ప్రారంభమైనటువంటి 23వ వార్షిక అధ్యయనోత్సవ కళ్యాణ బ్రహ్మోత్సవంలో భాగంగా ఈరోజు 4వ తారీఖు నాడు అత్యంత వైభవంగా ఉదయం యాగశాలలో యాగ పూజా కార్యక్రమాలు, చతుస్థానార్చన కార్యక్రమాలు జరిగాయి. అనంతరం గరుడోహోమ కార్యక్రమం జరిగింది. ఆ తర్వాత ధ్వజస్తంభం దగ్గర ఉదయం 11 గంటల నుంచి అత్యంత వైభవంగా గజారోహణ గరుడముద్ద కార్యక్రమాన్ని నిర్వర్తించి స్వామివారికి నివేదన చేయడం జరిగింది. తర్వాత వివాహమై సంతానం కానటువంటి వారందరూ కూడా సంతాన ప్రసాదంగా ఆ గరుడ ప్రసాదాన్ని అందించడం జరిగింది. ఈరోజు సాయంత్రం అంటే 4వ తారీఖు సాయంత్రం 6:30 నుండి విశ్వక్సేన ఆరాధన పుణ్యావాచన కార్యక్రమంతో మేరీ పూజ దేవతాస్థాన కార్యక్రమం, 5వ తారీఖు జరిగేటువంటి కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి 33 కోట్ల దేవతలందరినీ కూడా ఆహ్వానించేటువంటి వారు వారికి 33 రాగాల చేత, 33 తాళాల చేత అలా ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఈ కార్యక్రమం ఈరోజు సాయంత్రం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రేపు ఉదయం 10:30 కంటే గురువారం నాడు 5వ తారీఖు ఉదయం 10:30 అత్యంత వైభవంగా స్వామివారి యొక్క ఎదుర్కోళ్ళ రాయబార మహోత్సవ కార్యక్రమం 11 గంటల నుండి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వర్తించడం జరుగుతుంది. కళ్యాణం అనంతరం భక్తులందరికీ కూడా మహా అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కూడా తెలియజేస్తున్నాం.